నమస్తే, N S B NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మాతృభాష సంక్షోభంలో చిక్కుకుంది. అక్షరాస్యత అస్తవ్యస్తంగా మారింది. మాతృభాషలో మనం ఎక్కడో ఉన్నాం అంటూ పలువురు సాహిత్యాభిమానులు, కవులు, కళాకారులు ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా మరో గ్రంథాలయ ఉద్యమం పేరుతో ఉద్యమాలు చేస్తున్న మంచికంటి వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అక్షరాస్యతపై, పుస్తక పఠనంపై పలువురు అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తెలుగు భాషను పరిరక్షించుకోవాలని వారు నినాదాలు చేశారు. పాఠశాలల్లో, కళాశాలల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. మాతృభాష సంక్షోభంలో పడిపోయింది. విద్యా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. అక్షరాస్యతలో చాలా వెనకబడిపోతుంది. పుస్తక పఠనం తెలియని తరం మన కళ్ల ముందు కనిపిస్తుంది. ఈ సందర్భంగా మరో గ్రంథాలయ ఉద్యమం ఒంగోలు నుండి మొదలై రెండు రాష్ట్రాల్లో విస్తృతంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అనేక పాఠశాలలను దత్తత తీసుకునే కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా ఒంగోలులో ఉపాధ్యాయ వర్గాల నుండి, మేధా వర్గాల నుండి చర్చా వేదికను ప్రారంభించింది. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తెలుగు భాష ప్రాశస్త్యాన్ని, గ్రంథాలయ ప్రాధాన్యతను తెలియజేస్తూ ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో doctor Korrapati Sudhakar, O P D R Sudhakar, doctor Jaladi Manibabu, T Arunasri, Rajyalakshmi, బా రహమతుల్లా, మంచికంటి తదితరులు పాల్గొన్నారు. విశ్వమానవ సంక్షేమ సంఘం మస్తాన్ రావు, దేవకీదేవి, టీచర్ కోటేశ్వరరావు, పర్రె వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. నల్లూరి క్రాంతి సమన్వయపరిచారు. మంచికంటి వెంకటేశ్వరరెడ్డి సభాధ్యక్షత వహించారు.
అంటే తెలంగాణలోనూ అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని మళ్ళీ ఊపందుకునే విధంగా తన వంతు కార్యక్రమాన్ని చేస్తూ అందరినీ కలుపుకుంటూ పోతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఇక్కడ కార్యక్రమం గ్రంథాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది పుస్తక ప్రేమికులు, అభిమానులు కూడా వచ్చారు. ఎవరి అభిప్రాయాలు పుస్తకాలకు సంబంధించి, పిల్లలకి పుస్తకాలు ఎలా చదివించాలి, పుస్తకం అనేటువంటి దాన్ని ఇది కాకుండా అంటే చైతన్యం పరిచే విధంగా పుస్తకాన్ని ఎలా ఉపయోగించాలి, అట్లాగే ప్రభుత్వానికి ఏం సూచనలు ఇవ్వాలి అనేటువంటి విషయాల మీద ఇక్కడ వచ్చిన వక్తలందరూ కూడా మాట్లాడటం జరిగింది. మంచికంటి గారు, అట్లాగే సాగర్ గారు, అట్లాగే సుధా సుధాకర్ గారు, ఇట్లా ఎంతోమంది అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు, సూర్యకుమారి మేడం గారు, ఇట్లాంటి వాళ్ళంతా చాలామంది అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మాట్లాడటం జరిగింది. మరి ఇదే ఉద్యమం ఇంకా ఊపందుకొని పిల్లల్లోకి ప్రకృతితో పిల్లలు దూరం కాకూడదు అంటే పుస్తకంతో పిల్లలు స్నేహం చేయాలి. పుస్తకంతో చెలిమి ముఖ్యమైన వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసానికి కారణమవుతుందనే అంశాన్ని తీసుకొని రా చర్చించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ మరోసారి గ్రంథాలయ వారోత్సవ సందర్భంగా పుస్తక ప్రేమికులు శుభాకాంక్షలు.
మరో గ్రంథాలయ ఉద్యమం, మరో అక్షరాస్యత ఉద్యమం.
మరో గ్రంథాలయ ఉద్యమం, మరో దళిత బహుజనోద్యమం. ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లలందరూ కూడా దళిత, బహుజన, ముస్లిం మైనారిటీ పిల్లలే. వాళ్ళ కోసం, వాళ్ళ అక్షరాస్యత కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం మొదలైన ఉద్యమం ఇది. ఈ ఉద్యమం ఇవాళ తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక ప్రాంతాలలో అనేక మంది మేధావుల మధ్య ఈ ఉద్యమం జరుగుతూ ఉంది. ఎంతోమంది యువకుల్ని ఈ ఉద్యమం కదిలించింది. తర్వాత రాబోయే కాలంలో బాగా చదవగలిగిన మేధావి ఈ పిల్లల్ని కూడా ఎంపిక చేసుకొని వాళ్ళకు కూడా నిరంతరం ఒక వర్క్షాప్ పద్ధతిలో ఆ పిల్లల్ని, వాళ్ళ ఎదుగుదలను కూడా ఈ గ్రంథాలయ ఉద్యమం చూడాలనే ఉద్దేశంతో వచ్చే వారం నుంచే ఆ కార్యక్రమాన్ని మళ్ళీ రూపొందించి అమలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ గ్రంథాలయ ఉద్యమం కేవలం ఏ వ్యక్తో లేకపోతే ఎవరికో చెందింది కాదు, ఇది ప్రజా ఉద్యమం. కాబట్టి రచయితల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అందరినీ కూడా ఈ గ్రంథాలయ ఉద్యమానికి ఆహ్వానించి అందరం కలిసి ఈ ప్రజా ఉద్యమంగా దీన్ని రూపొందిద్దాము. పిల్లల్ని, యువతని ఈ సెల్ ఫోన్ మహమ్మారి నుంచి వాళ్ళని బయటపడేద్దామనే ఉద్దేశంతో అందరం కలిసి చేద్దామని అందరినీ ఆహ్వానిస్తూ ఈ సందర్భంగా ఒక పిలుపునివ్వటం.
రెండు రాష్ట్రాల్లో మొన్న హైదరాబాదు ఇందిరా పార్కులో కూడా పెద్ద కార్యక్రమం చేశాము. ఇప్పుడు పాఠశాలలు, కళాశాలలు విద్యార్థుల్లోకి వెళ్ళాలి అని దాదాపు చాలా స్కూల్స్కి వెళ్తున్నాము. ఇటు అన్నిటికన్నా కూడా నాకు బాగా నచ్చింది ఏంటంటే రంగారెడ్డి చెరువు కట్ట మీద దాదాపు సంవత్సరంన్నర నుంచి ప్రతి సండే పిల్లల దగ్గర పుస్తకాలు తీసుకెళ్ళాలి. నేను టీచర్గా ఉన్నంత వరకు పిల్లల దగ్గరికి పుస్తకాలు తీసుకెళ్ళాను, నా సొంతంగా కూడా కొన్ని తీసుకెళ్ళాను. ఆ తర్వాత నేను రిటైర్డ్ అయిన తర్వాత ఒక స్కూల్ దగ్గరికి వెళ్తే నాకెందుకు ఆ స్కూల్కి వెళ్ళడం నచ్చక ఈ అదే గాంధీ పార్కులో పుస్తకాలు పెడదామని ఫీల్ అయ్యి పెడుతుంటే దాదాపు మూడు గంటల టైం ఎలా అయిపోతుందో మాకు తెలియదు. పుస్తకాలు చదవడానికి విద్యార్థులు, పిల్లలు చాలా ఉత్సాహపడుతున్నారు. అది పెద్దలకు కూడా అలవాటు చేయాలనుకుంటున్నాము. మీరు ప్రతి ఆదివారం ఈ శరత్ న్యూస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ గ్రా ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు తొమ్మిది ఈ గంటల మధ్య వచ్చి గ్రంథాలయోద్యమం తరపున ఉచితంగా అక్కడ మేము పెడుతున్న పుస్తకాలను చదివి మా గ్రంథాలయోద్యమాన్ని, శరత్ న్యూస్ ఛానల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, ఫోన్ కూడా ఇసిరేసే పరిస్థితి రానున్న రోజుల్లో వస్తుంది. పుస్తకాలు పట్టుకునే రోజులు కూడా వస్తాయి. పేపరు పట్టుకుని పేపర్ని మళ్ళీ పేపర్ కోసం చిన్నప్పుడు పేపర్ కోసం సినిమా సినిమా పేజీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చదువుతూ ఉంటారు. ఇప్పటికీ మా ఇంట్లో పేపర్ పూర్తి సమగ్రంగా చదివే అలవాటు మాకైతే ఉంది. అందుకని ఈ పేపర్ సర్క్యులేషన్ కూడా పెరిగే క్రమంలో పుస్తకాలు కూడా చదివే మంచి రోజులు వస్తాయనేది నేనైతే మంచిగా ఫీల్ అవుతాను. పిల్లలకు కూడా, తల్లిదండ్రుల్లో కూడా బాగా అవేర్నెస్ వస్తూ ఉంది. ఫోన్లు కూడా పక్కన పడేసే రోజు వచ్చేది త్వరలో ఉందనేది ఉందనిపిస్తుంది నాకైతే. మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి నా నా వైపు నుంచి సంపూర్ణంగా నేను సపోర్ట్ ఇస్తానని తెలియజేస్తూ పాట ఇంకో సందర్భంలో పాడతాను సార్. సడన్గా పిలిచారు కాబట్టి నాకు ఏమి ఏం పాడాలో.